చాలా బాగున్నాయండి, రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనము డిజిటల్ ప్రింట్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఈ రోజు మనం వచ్చేసాము Lilavathi cut pieces కండి. ఇక్కడ నుంచి అయితే మనము ఎప్పుడు వీడియోస్ చేస్తూనే ఉంటాం, మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు కూడా లేటెస్ట్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో అయితే చూడబోతున్నాము. మనకి చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉన్న శారీస్, సూక్ష్మ లోపాలు గల శారీస్, ఫ్రెష్ శారీస్, చక్కగా మనకి పార్టీ వేర్ శారీస్ అవి కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఈ వీడియోలో మనం రెండు రకాలు కూడా చూద్దాము, ఏమాత్రం లేట్ చేయొద్దు. వీడియోలో లేటెస్ట్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. చాలా బాగున్నాయండి, రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి మనకి శారీస్ అయితే. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి మనకి చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్న శారీస్ అన్నమాట. ఇలా జామెట్రికల్ డిజైన్ అయితే వచ్చింది చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇది పళ్ళు అన్నమాట, కొంచెం డిఫరెన్స్ అయితే వచ్చింది పళ్ళు. బ్లౌజ్ అయితే రాదండి ఈ శారీస్ కి వచ్చేసి. ఇలా ఉంటాయి అన్నమాట శారీస్ అయితే, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి అండ్ లైట్ వెయిట్ వస్తాయి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. సో ఇక్కడ కొనే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది ఫ్యాబ్రిక్స్ ఎలా ఉంటాయి ఏంటనేది. ఇవి కాస్ట్ వచ్చేసి ఓన్లీ రెండు వందల డెబ్బై రూపాయలండి, టూ సెవెంటీ రూపీస్ కే వస్తాయి. వీటిలో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇవి ఇలా బార్డర్ వచ్చింది చూడండి, అలాగా డిఫరెంట్ డిజైన్స్, అన్ని సేమ్ ఉండవు, ఇలా డిఫరెంట్ గా అయితే ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో, బ్రాసో వచ్చింది, లోపలంతా కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇలా ఉంటుంది. ఇట్లా ఏంటంటే ప్రతి శారీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది షిబోరి డిజైన్ వచ్చింది అండ్ ఇట్లా సీక్వెన్స్ లైన్స్ అయితే వచ్చాయండి అండ్ జరీ లైన్స్ వచ్చాయి. ఇలాగా చాలా డిఫరెంట్ శారీస్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి టూ సెవెంటీ రూపీస్ లోనే వస్తున్నాయి అన్నమాట. చాలా రీజనబుల్ కాస్ట్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటది. ఇవన్నీ కూడా శారీస్. ఈ డిజైన్ చూడండి చాలా డిఫరెంట్ గా బాగుంది ఇది. అండ్ ఇంకొకటి ఇలా ఏంటంటే మిస్ ప్రింట్స్ ఉంటాయండి, చిన్న చిన్న మిస్ ప్రింట్స్ రావచ్చు. సో అందుకే మనకి ఇంత రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి, లేకపోతే టూ సెవెంటీ రూపీస్ కి ఇంత మంచి ఫ్యాబ్రిక్ తో అయితే రావు కదా. సో చిన్న చిన్నవి ఆ, చాలా చిన్న మిస్టేక్స్ అయితే ఉంటాయి, అవి లేకుండా కూడా చూసి తీసుకోవచ్చండి. ఇగో ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది పెద్ద మిస్టేక్ ఏం కాదు. సో ఇలా అన్నమాట, చిన్న చిన్న మిస్టేక్స్ అయితే వస్తాయి, మిస్ ప్రింట్ అంతే. టూ సెవెంటీ రూపీస్ ఓన్లీ అండి. ఇది చూడండి గ్రే కలర్ కి ఎంత బాగుందో శారీ. అలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అన్ని కూడా ఉంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ గానే ఉంటుంది. ఇలా లెనిన్ స్టైల్లో సిల్క్ ఫ్యాబ్రిక్, జార్జెట్ అవన్నీ వస్తాయి. ఓన్లీ టూ సెవెంటీ రూపీస్ అండి. నెక్స్ట్ శారీస్ వచ్చేసి మనము ఇవి చూస్తున్నామండి, జరీ లైన్స్ తో అయితే వస్తాయి. శారీస్ కూడా మనకి కలర్స్ కూడా కొన్ని కొన్ని అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో డిజైన్స్ కూడా డిఫరెంట్ వస్తుంది. ఒకసారి చూడండి ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో, మంచి ఫ్యాబ్రిక్ వచ్చిందండి. ఒకసారి అయితే ఓపెన్ చేస్తాను. ఇది కూడా బాగుందండి లైట్ కలర్ తో.
ఇవి కాస్ట్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడతాయండి. ఇవి కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉంటాయి శారీస్. ఇవన్నీ కూడా మంచి, అసలు ఇప్పుడు కొత్తగా వస్తుందండి ఈ ఫ్యాబ్రిక్ అయితే. చాలా డిఫరెంట్ డిజైన్స్. సో ఈ డిజైన్ ఒకటి ఓపెన్ చేద్దాం, కొత్తగా ఉంది ఇది కూడా. అంటే కలర్ కాంబినేషన్ బాగుంది ఇది. చూడండి, ఇట్లా గ్రీన్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి గ్రీన్ కలర్ లోనే ఇట్లా డిజైన్ అయితే వస్తుంది. ఇలా మొత్తం అంతా తీగల లతల డిజైన్ వస్తుంది. కలర్ అయితే ఇది వైలెట్ వంగ పువ్వు షేడ్ వచ్చిందండి. ఇట్లా ఉంటుంది శారీ మొత్తం కూడా ఈ లుక్ వస్తుంది. ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ లో ఇప్పుడు మనం చూస్తున్న saris, only three fifty rupees. ఇవి కలర్స్ డిజైన్స్ వస్తాయి. వీటిలో ఇలా బండిల్స్ ఉంటాయండి. వీటిలో కూడా అంతే, మనకి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వస్తుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఈ కలర్ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇంగ్లీష్ కలర్ వచ్చింది. ఇది లెమన్ ఎల్లో కలర్. ఇలా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. ఇలాగా మనకి డిఫరెంట్ గా అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ. ఇవే కాదండి, ఇంకా మీకు చాలా బండిల్స్ అయితే ఉంటాయి. బండిల్స్ చాలా ఉన్నాయి. షాప్ ని విజిట్ చేస్తే చూడొచ్చు. థౌజండ్ ఎబో ఎవరైనా పర్చేస్ చేస్తే వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి కాటన్ శారీస్ చూస్తున్నామండి. ఇవి కాటన్ శారీస్ లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తాయి అన్నమాట. ఇలా అండి. ఈ లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, మంచి కాటన్ అయితే వస్తుంది. వీటిలో ఇప్పుడు మనం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూస్తున్నాము. వీటికి బ్లౌజ్ అయితే రాదండి. కొన్ని బార్డర్ వస్తాయి, కొన్ని ఇలా స్మాల్ డిజైన్స్ వస్తాయి ఇలాగా. వీటిలో కూడా చాలా మోడల్స్ అయితే వస్తాయి. ఇవి మనకి కాస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. వీటికి ఏంటంటే చిన్న చిన్న మిస్ప్రింట్ రావచ్చు. మీరు ఇక్కడ చూడొచ్చు అండి, చిన్న మిస్ప్రింట్ వచ్చింది ఇలా అన్నమాట. వీటికి కూడా అంతే, ఎందుకంటే హెవీ క్వాలిటీ కాటన్ అండి. చిన్న మిస్ప్రింట్స్ అవి రావటం వల్ల మనకి ఈ కాస్ట్ అయితే వస్తుంది. కమల్ కాటన్ అంటే మీకు తెలుసు కదా. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ ఉండదు. ఇది శారీ మొత్తం చాలా క్లాసీ లుక్ ఉంది, బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. బట్ ఏంటంటే చెప్పాను కదా, ఇలా చిన్న మిస్ప్రింట్స్ రావటం వల్ల మనకి ఈ కాస్ట్ అయితే వస్తున్నాయి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. వీటిలో కూడా మనకి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్. వీటిలో కూడా మనకి ఇలా బండిల్స్ అయితే ఉంటాయి. చూడండి ఎంత బాగుందో, స్కై బ్లూ కలర్ లో ఇలా అన్నమాట. ఇవన్నీ ఇలా బండిల్స్ అయితే వస్తాయి. బండిల్లో వచ్చి మనకి ఫైవ్ శారీస్ ఉన్నాయి. సో వీటిలో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ఇలా అన్నమాట, బాందిని డిజైన్ లో లైట్ కలర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్, పెద్దవాళ్ళకి టెన్ పట్టి శారీస్, ఇలా అన్ని మోడల్స్ ఉంటాయి. విజిట్ చేయండి ఖచ్చితంగా షాప్ ని అయితే. ఇలాగా బండిల్స్ వైజ్ తీసుకోవచ్చు చక్కగా.
సో వీటిలో ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది, మిస్ చేసుకోవద్దు. ఇది ప్రింట్ అండి, మనకి ఎంబ్రాయిడరీ వర్క్ లా వచ్చింది, ప్రింట్ వస్తుంది. సో ఇలాగా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. కాటన్ శారీస్, సమ్మర్ వచ్చేస్తుంది కదా, కాటన్ శారీస్ ఇవన్నీ కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఫుల్ వర్క్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇది జార్జెట్ మీద మనకి ఇలాగా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. ఒకసారి అయితే ఓపెన్ చేద్దాము. ఇలా ఉంటుంది అనమాట వర్క్. శారీ మొత్తం వర్క్ వస్తుంది. అంటే మనకి కుచ్చిళ్ళలో వచ్చేసి హాఫ్ వర్క్ వస్తుందండి. వర్క్ కుచ్చిళ్ళలోకి వచ్చి హాఫ్ వస్తుంది. పళ్ళు దగ్గర హెవీ వర్క్ వస్తుంది. Two sides border, cut border వస్తుంది. దీనికి వచ్చేసి మనకి బెల్ట్ కూడా వస్తుందండి, హిప్ బెల్ట్ వస్తుంది. బ్లౌజ్ అయితే లోపలే ఉంటుంది, బ్లౌజ్ అయితే లోపల ఉంటుంది. ఇది బ్లౌజ్. హ్యాండ్స్ కి వచ్చేసి మనకి ఇలాగా వర్క్ వస్తుంది, చిన్న వర్క్ వస్తుంది. బ్యాక్ ఇది బ్యాక్ నెక్ వస్తుంది. టూ హ్యాండ్స్ కి బ్లౌజ్ వస్తుంది, ఇలాగా ఫుల్ వర్క్ వస్తుంది. ఇదైతే రంజాన్ వస్తుంది కదా, సో ఈ శారీస్ చక్కగా యూస్ చేసుకోవచ్చు అండి. ముస్లిమ్స్ కి చాలా బాగుంటాయి హెవీ వర్క్ తో. ఈ శారీ ఒకసారి ఓపెన్ చేసామండి. ఇది పల్ ఇది కుచ్చిళ్ళలో వస్తుంది అనమాట శారీ. పళ్ళులో వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది ఇలాగా. కలర్ అయితే మంచి డార్క్ కలర్, గ్రీన్ కలర్ వచ్చింది. ఇటు వచ్చేసి కట్ బార్డర్ వస్తుంది మొత్తం శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందండి టోటల్ లుక్. రంజాన్ వస్తుంది కాబట్టి ఈ శారీ మీకు బాగా ముస్లిమ్స్ అందరికీ కూడా చాలా బాగుంటుంది. హెవీ లుక్ వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది శారీ. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. వీటిలో ఇవి కలర్స్ అన్నమాట. పింక్, ఇలా డార్క్ పింక్, గ్రీన్ లోనే ఇది sea green and violet shade. So ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటి ఇవి కాస్ట్ వచ్చేసి మనకి థర్టీన్ టెన్ అండి, పదమూడు వందల పది రూపాయలు పడుతుంది. వీటిలో ఇంకొక డిఫరెంట్ మోడల్ కూడా ఉందండి. వీటిలో ఇది చూడండి, అసలు ఇంకా డిఫరెంట్ సిల్వర్ తో వచ్చింది. అండ్ ఫ్లవర్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ కలర్స్ తో అయితే వచ్చింది, థ్రెడ్ వర్క్. ఇవి కూడా చాలా డిఫరెంట్ వచ్చాయండి. వీటికి కూడా మనకి హిప్ బెల్ట్ వస్తుంది. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మెరూన్ అండ్ ఇది పసర గ్రీన్ అంటారు కదా, ఆ కలర్. ఇది కూడా బాగుందండి. లహరియా ప్యాటర్న్ లో మనకి వర్క్ అయితే వస్తుంది. వర్క్ కూడా చాలా నీట్ గా వస్తుంది. సో ఒకటి ఓపెన్ చేసాను కాబట్టి సేమ్ ఇవి కూడా అలానే ఉంటాయి, వర్క్ కొంచెం డిఫరెన్స్ వచ్చింది. వీటిలో కలర్స్ అండి, పింక్ అండ్ నెక్స్ట్ కలర్ ఇది. ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. పదమూడు వందల పది రూపాయలండి. కొరియర్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడు వచ్చేసి మనము డిజిటల్ ప్రింట్ శారీస్ అయితే చూస్తున్నామండి. విత్ థ్రెడ్ వర్క్ తో వస్తాయి అన్నమాట. అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, క్లాసీ కలర్స్ ఉన్నాయి. అండ్ డిజిటల్ ప్రింట్ అనేసరికి ఇంకా మనకి చాలా డిఫరెంట్ గా చాలా కొత్తగా ఉంటుంది అనమాట. న్యూ మోడల్స్ అయితే చూస్తున్నాము. ఫ్యాబ్రిక్ కూడా అండి, అసలు జార్జెట్ ఫ్యాబ్రిక్, ఆ ఏమంటారు ఇది లేజర్ లేజర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయండి. అండ్ మనకి మోడల్స్ కూడా చాలా మంచి మోడల్స్ అయితే వచ్చాయి.
వీటిలో కూడా ఎక్కడైనా ఒక చిన్న చిన్న మిస్ప్రింట్స్ రావచ్చండి. ఇవి మనకి థౌజండ్ ఎబో ఉండే శారీసే. బట్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ చిన్న మిస్ప్రింట్స్ ఏమైనా ఉంటే ఉండొచ్చు, ఉంటాయనే తీసుకోండి. ఉండడం వలన మనకి ఈ కాస్ట్ అయితే వస్తున్నాయి. చాలా రీజనబుల్ కాస్ట్ అయితే వస్తున్నాయి. డిజిటల్ డిజైన్ తో ఇలా ఉంటాయండి శారీస్ అన్ని కూడా. నా ఆల్మోస్ట్ నేను చాలా శారీస్ అయితే తీసుకుంటూ ఉంటాను వీటిలోనే. చాలా డిఫరెంట్ గా ఉంటాయి శారీస్. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ మోడల్స్. ఈ థ్రెడ్ వర్క్ చూడండి, అసలు హెవీ వర్క్ వస్తుంది చాలా. ఈ లేజర్ చూస్తే మీకు తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్ చూస్తే ఎంత బాగుంది అనేది. వీటిలో ఇదిగో చూడండి ఫ్యాన్సీ కలర్ చాలా బాగుంది ఇది కూడా. అండ్ వీటిలోనే ఇదిగోండి ఇది ఒక డిజైన్. ఈ డిజైన్స్ అన్ని కూడా ఏంటంటే ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతాయండి. ఇదిగోండి ఇది ఒకటి ఓపెన్ చేద్దాము, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ మీరు విజిట్ చేయండి, చక్కగా విజిట్ చేస్తే మీకు డిజైన్స్ తెలుస్తాయి, ఫ్యాబ్రిక్ కూడా తెలుస్తుందండి. మీరు లాంగ్ లో ఉన్నా తెలిసి కొంతమందికి తెలుస్తుంది మనం చూపించగానే డిజైన్ ఫ్యాబ్రిక్ ఏంటి అనేది. ఒకవేళ లేదు మాకు తెలియట్లేదు అనుకుంటే మీ షాప్ ను విజిట్ చేస్తే చక్కగా చూసుకోవచ్చండి. మంచి ఫ్యాబ్రిక్. ఇదిగోండి మీకు శారీ కూడా ఇలా ఉంటే తెలుస్తుంది చూడండి. డిజైన్ అంతా చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ కలర్ కూడా చాలా బాగుంది. ఇదైతే బ్లౌజ్ చూద్దాము. ఇదిగోండి బ్లౌజ్, ఇది ఇలా వస్తుంది బ్లౌజ్. చాలా డిఫరెంట్ గా ఉంది. అసలు ఒక్కొక్కటి ఓపెన్ చేస్తే అసలు ఈ ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ చాలా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు డ్యామేజ్ కూడా ఎక్కడ కనిపించట్లేదు కదా, సో అన్నిటికీ రావు, వచ్చినా అవి చాలా చిన్నవి ఇలా అండి, చాలా చిన్నవి ఇలా ఎక్కడో పట్టుకుని వెతికితే గానీ కనిపించవు. సో ఇలా చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఏమన్నా ఉండొచ్చు కాబట్టి మనకి ఈ కాస్ట్ వస్తుంది, లేకపోతే థౌజండ్ ఎబో ఉండే శారీస్ అండి ఇవన్నీ. సో వీటిలో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ చూస్తున్నారు. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ వస్తాయి. ఈ శారీ కూడా కడితే చాలా బాగుంటుందండి. ఇలాంటి శారీస్ అన్ని కడితే మంచి లుక్ అయితే వస్తాయి. చూడండి అసలు చాలా బాగుంది. ఇట్లా వస్తాయండి డిజిటల్ ప్రింట్ తో డిఫరెంట్ డిజైన్, మార్బుల్ డిజైన్ అంటారు కదా, అలా వస్తుంది అనమాట ఇది. వీటికి బ్లౌజ్ కూడా ఉంటాయండి. అసలు కొన్నిటికి మిస్టేక్స్ ఎక్కడా కూడా లేవు. ఇవైతే నేను చూసాను, కొన్ని కొన్ని అసలు ఎక్కడ మిస్టేక్స్ కూడా ఉండవండి. ఏదో అసలు ఎక్కడో వెతికితే కానీ కనిపించవు, అంత బాగుంటాయి శారీస్ అయితే. ఇట్లా వస్తాయి. అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది వీటికి. ఇది బ్లౌజ్ ఇదండి, ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ. మంచి ఫ్యాబ్రిక్ తో వస్తుంది. అండ్ ఇది సాటిన్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. ఇది కూడా డిఫరెంట్ డిజైన్ అన్నమాట. ఇలా లైన్స్ వస్తుంది, లైన్స్ ప్యాటర్న్ వస్తుంది ఇలా అండి. ఇది బ్లౌజ్ మనకి. సో వీటిలో ఇట్లా లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ అన్నీ ఉంటాయి. ఇది చూడండి, ఇది చాలా డిఫరెంట్ డిజైన్ అసలు. ఈ డిజైన్ ఒకటి ఓపెన్ చేద్దాము. మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది చూడండి. ఇదైతే ఇది ఇలా వస్తుంది చూడండి, డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ కూడా అండి లేజర్ వస్తుంది ఫ్యాబ్రిక్ మనకి, చాలా మంచి ఫ్యాబ్రిక్ అన్నమాట. అండ్ ఇది పళ్ళు, సో బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది బ్లౌజ్. శారీ ఒకసారి చూడండి, పట్టుకుంటారు. ఇదిగోండి ఇట్లా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటాయండి. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్. ఒకటి చూద్దాం. ఇలా అండి, మంచి ఫ్యాబ్రిక్ తో వస్తున్నాయి. చాలా కంఫర్ట్ గా ఉంటాయి. బయటికి జర్నీస్ కి వెళ్ళడానికి కూడా బాగుంటాయి. పార్టీ వేర్ గా కూడా ఉంటాయి. మంచిగా బార్డర్ వచ్చింది చక్కగా. చిన్న చిన్న పార్టీస్ కి వాటికి కూడా చాలా సింపుల్ గా ఉండే వాళ్ళు ఇష్టపడతారండి. చాలా బాగుంటాయి. అండ్ పళ్ళు కూడా చూసారు కదా, పళ్ళుస్ వస్తాయి, బ్లౌజెస్ ఉంటాయి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లోనే వస్తున్నాయండి. సో వీటిలో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఇవన్నీ. ఇవి చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఇవన్నీ మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. మనకి ఒక వీడియోలో చూపించడానికి అవ్వదు ఇవన్నీ. ఇదిగోండి ఇలా బండిల్స్ బండిల్స్ ఉంటాయి. సేల్స్ వాళ్ళు కూడా తీసుకెళ్ళొచ్చు చక్కగా. Only five fifty rupees each sari. ఇప్పుడు మనం ఆల్ఫిన్ నైటీలు చూస్తున్నామండి. ఇవి వచ్చి మనకి ఇలా వస్తాయి అన్నమాట. ఇవి ఇంకా ఎంత వాష్ చేసినా కొంచెం కూడా షేడ్ దిగవండి. చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ మనకి పాకెట్ కూడా వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుంది, కనిపించకుండా చక్కగా సైడ్ ఉంటుంది. వీటిల్లో డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి ఆల్ఫిన్ నైటీస్ లో. ఇవి బయట చాలా కాస్ట్ అయితే ఉంటాయి. ఇది హోల్సేల్ షాప్ కాబట్టి మనకి తక్కువ ప్రైస్ కే వస్తాయండి ఇవి. వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి చూడండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. మనం అసలు చూపించేది చాలా కొంచెమేనండి. అసలు ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. చూడండి అసలు చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలాగా ఆల్ఫిన్ నైటీస్ అంటే మనకి చాలా మందికి తెలిసే ఉంటుంది. మంచి క్వాలిటీ అయితే వస్తాయి. వీటిలో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి. వర్క్ డిజైన్స్ కూడా, వర్క్ మోడల్స్ కూడా వస్తాయి. మనం ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి ఈ ఒక్క మోడలే చూపిస్తున్నాము. ఈ మోడల్ కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి థౌజండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి కొరియర్ కూడా ఉంది. అంటే ఈ వీడియోలో మీకు ఏవి నచ్చినా ఓన్లీ థౌజండ్ రూపీస్ ఎబో అయితే మీకు కొరియర్ అయినా చేస్తారు. సింగిల్ నైటీ అనుకోండి కొరియర్ అనేది కష్టం అవుతుంది. థౌజండ్ రూపీస్ ఎబో తీసుకున్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.